మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తి దేవస్థానంలో ఇప్పటికే 50,000 మంది భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ప్రముఖ హీరో గోపీచంద్ తమ కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయం వెలుపల హీరో గోపీచంద్ మాట్లాడుతూ తన సినిమా భీమా మహాశివరాత్రి నాడు రిలీజ్ అయిందని, అందులోనూ మహాశివరాత్రి పర్వదినం కావడంతో నేడు శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నానని, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే తనకు స్వామి అమ్మవార్ల దర్శన ఏర్పాట్లు నిర్వహించినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు. తనకే కాక సామాన్య భక్తులకు సైతం నేడు స్వామివారి అమ్మవారి దర్శనం శీఘ్రంగా అయ్యే విధంగా ఆలయ అధికారులు కార్యాచరణ చేపట్టారని, ఆలయంలో అలంకారాలు మహా అద్భుతంగా ఉన్నాయని గోపీచంద్ తెలియజేశారు.
ఈరోజు మా సినిమా భీమా సినిమా రిలీజ్ సందర్భంగా మేము దర్శనం కోసం శ్రీకాళహస్తి వచ్చాం. ఇక్కడ చాలా అద్భుతంగా దర్శనం జరిగింది. ఎమ్మెల్యే గారి దగ్గరుండి, వాళ్ళ అబ్బాయి ఎమ్మెల్యే గారి దగ్గరుండి జరిపించారు. మాకే కాదు, ఇక్కడ వచ్చిన ప్రతి భక్తులకి చాలా జాగ్రత్త తీసుకొని వాళ్ళ దగ్గరుండి చేపిస్తున్నారు. అలంకరణ చాలా బాగుంది. మీరందరూ ఈరోజు నా సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి మీరందరూ శివుని దర్శనం చేసుకున్న తర్వాత నా సినిమా చూడండి, తప్పకుండా మీ అందరికి నచ్చుతుంది. జరిగింది. ఎమ్మెల్యే గారు వాళ్ళ అబ్బాయి దగ్గర నుంచి చాలా చెప్పి, మాకే కాదు ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులకి అందరి దగ్గరుండి చూసుకుంటున్నారు ఎమ్మెల్యే గారు. చాలా చాలా thank.